స్వయంగా శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించిన గుడి గురించి కానీ తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. కృతయుగ కాలంలో nallamala అడవుల్లో స్వయంభుగా వెలిసిన శ్రీ సర్వలక్ష్మి narasimhaswami దేవస్థానం ఇది. ఎంతో మంది మునులు, మునీశ్వరులు, ఋషులు తపస్సు చేసిన పరమ పవిత్రమైన స్థలము ఇది. ఇటు పవిత్రమైన గుడిని గుర్తించిన శ్రీకృష్ణదేవరాయల వారు క్రీస్తు శకం 1513 1518 కాలంలో సుమారుగా 500 సంవత్సరాల క్రితం స్వామివారికి గర్భగుడి, మండపము, అలాగే ప్రాకారము కట్టించాడు. అలాగే ఉత్సవ విగ్రహాలు చేయించి ఆ స్వామివారు నిత్యం పూజలు అందుకునేలా చేశాడు. అలాగే ఈ స్వామివారికి వాయువ్య దిగువ భాగంలో ఒక కోనేరు అయితే కట్టించాడు. తర్వాత స్వామివారు కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంలో ఆ స్వామివారు అయితే ప్రసిద్ధి చెందాడు. గుడికి దిగువ భాగాన ఎప్పుడు ఒక నది అయితే ప్రవహిస్తూ ఉండేది. శ్రీకృష్ణదేవరాయల వారు ఎప్పుడు బంగారం, వజ్రాలు, వైడూర్యాలను ఒక చోట నుంచి ఇంకొక చోట మార్చడానికి రహస్యంగా ఈ నది మార్గాన ప్రయాణించేవారు. అలా ప్రయాణించేటప్పుడు ఆ సంచుల నుండి జారి విడిన వజ్రాలు, వైడూర్యాలు ఇంకా ఈ నదిలో ఇప్పటికీ దొరుకుతున్నాయి. అందుకే ఈ నదిని వజ్రాలు దొరికే నదిగా ఇప్పుడు కూడా పిలుస్తూనే ఉంటారు. నదిలో వజ్రాలు అయితే చాలా మందికి అయితే దొరికాయి. ఇప్పుడు కూడా ఈ నదిలో వజ్రాల కోసం వెతుకుతూనే ఉంటారు చుట్టుపక్కల ప్రజలు. ప్లేస్ వచ్చి నంద్యాల జిల్లాలో గాజులపల్లి అనే ఊరు దగ్గర. వీడియో అయితే కింద ఇచ్చాను, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.